ఐపోలవరం మండలం పరిధిలోని పాత ఇంజరం గ్రామంలోని పంట పొలాలకు నీరు అందక ఇబ్బంది పడుతున్నామని పలువురు రైతులు ఆవేదన వ్యక్తం చేశారు. ఐపోలవరం మండలం పరిధిలోని పాత ఇంజరం గ్రామంలోని పంట పొలాలకు నీరు అందక ఇబ్బంది పడుతున్నామని పలువురు రైతులు ఆవేదన వ్యక్తం చేశారు. పాత ఇంజరం గ్రామంలో దేవుడు మాన్యం సుమారు 15 ఎకరాల వ్యవసాయ భూముల్లో వరి నాట్లు వేశారు. అయితే పూర్తి స్థాయిలో సాగునీరు అందక పంట పొలాలు పూర్తిగా ఎండిపోయాయని రైతులు ఆవేదన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా రైతులు మంగా వెంకన్నబాబు, రాసకొండ జగ్గా, పేరాబత్తుల స్వామినాయుడు, పేరాబత్తుల నాగబాబు, పెనుగొండ సత్యబాబు, పెద్దిరెడ్డి సత్యబాబు, మంగా సత్యబాబు, మందపల్లి సత్యబాబు, కాశీ రామకృష్ణ, ఎడ్ల వెంకటరమణ తదితరులు మాట్లాడుతూ తమ ఇబ్బందిని వివరించారు. వెంటనే అధికారులు స్పందించి పూర్తి స్థాయిలో పంట పొలాలకు సాగునీరు అందేలా చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
ఎవరైనా అసలు ఒక్క మాట మాట్లాడితే ఎవరు మాట్లాడేవాడు మాట్లాడాలి, ఎవడైనా సరే. స్టార్ట్ అవుతుంది చూడండి. ఎవరు మాట్లాడితే మాట్లాడండి.
కబడ్డీ ఆడుకోవచ్చండి దీంట్లోనే. ఎలా ఉందో చూడండి.
మొత్తం ఇదే కదండి, ఇంకా మొత్తం మొత్తం ఇది ఒకటి అంతానండి, మొత్తం ఇది అంతానండి. మొత్తం బోధులు కూడా బాగోలేదండి అసలు.
పోలవరం మండలం పాత ఇంజరం గ్రామం అండి. ఇది దేవుడి మాన్యం అండి. ఇది 15 ఎకరాల భూమి. మేము తలకు 2 ఎకరాలు తీసుకుని చేసుకుంటున్నాం. కానీ మాకు ఎటువంటి నీరు రావట్లేదు. చేను చూడండి ఏ దారుణంగా ఎండిపోయిందో. ఎటువంటి అధికారులు మమ్మల్ని పట్టించుకోవట్లేదు.
మొన్న నీరు కొట్టు ఇచ్చారండి, ఒక 3 రోజులు మాత్రమే ఇచ్చారండి మాకు కొట్టు. అప్పుడే 10 రోజుల నుంచి 12 రోజులు అయిపోయింది, కానీ ఒక్క చుక్క నీరు ఇవ్వలేదండి ఇవాళ వరకు కూడా.
మా వంతు వచ్చినప్పుడు కాలువ కడేస్తున్నారు.
మా వంతు వచ్చేటప్పుడు కాలువ కట్టేస్తున్నారు. ఇది దేవుడు మన వంతు వచ్చేటప్పుడు
మా బోధు కూడా బాగాలేదండి. గవర్నమెంట్ పనులు చెప్తుంటే ఆ సీన్ అన్న అతను అసలు
మీ ఈ ఒక్క భూములకైనా చుట్టుపక్కల ఎక్కడ నీళ్ళు లేవు? దేవుడు మాన్యానికి మాత్రమే నీళ్ళు లేవు.
పాత అంతా ఇలా ఉందండి ఇంచుమించుగాను.
అదే పక్కనే నీళ్ళు.
వదిలేడండి. నిన్న ఫోటోలు అన్ని తీసి పెడితే ఇవాళ వదిలేడండి.
ఇది 4 రోజుల కిందట కూడా, వారం రోజుల కిందట వాటర్ కూడా తోడాను సార్. ఇందులో మురికి నీళ్ళలోంచి వాటర్ తోడిన తర్వాత కూడా ఇలా ఉంది ఇంకా వచ్చిందండి.
డ్రైన్లో నీరు నెట్టి తోడుకునే దుస్థితి వచ్చిందండి.
ఎన్ని రోజుల నుంచి అండి ఈ సమస్య?
ఇది 15 రోజుల నుంచి.
అప్పుడే 15 రోజుల నుంచి అండి. మొన్న కొట్లో 3 రోజులు ఇచ్చారండి. ఆ నీరు ఇచ్చేప్పుడే 15 రోజులు అయిపోయిందండి. అప్పుడు కూడా ఇంచుమించు 10 రోజుల నుంచి 12 రోజులు 15 రోజులు వస్తే కానీ మాకు తడదండి భూమి కడక తడాలంటే.
అధికారుల దృష్టికి తీసుకెళ్లారండి? తీసుకెళ్ళదా?
అధికారుల దృష్టికి తీసుకెళ్తే ఎవరు పట్టించుకోవట్లేదండి.
అసలు మీరు తీసుకెళ్లారా లేదా?
వెళ్ళామండి, 2-3 సార్లు వెళ్ళామండి మురమళ్ళ.
అంటున్నారండి అధికారుల దగ్గరికి వెళ్తే మీరు ఖాళీ శాలకల ఫోటోలు తీసుకొస్తున్నారని చెప్తున్నారు.
చిలకల పొడులు తీసేస్తున్నారు అలా అంటున్నారు.
మేము వెళ్ళామండి, మురమళ్ళ వెళ్ళామండి.
ఇదంతా
వస్తున్నావు కదా నీరు ఇచ్చేస్తాం, నీరు ఇచ్చేస్తాం అంటున్నారు తప్పకండి.
ఖాళీ శిలకండి.
ఇచ్చామని పేరుకే 2 రోజులు 3 రోజులు ఇస్తున్నారండి. మాకు వంతు వచ్చినప్పుడు అయిపోతున్నదండి. పైన అందరికీ ఎక్కినప్పుడు మాకు అయిపోతున్నది. వెళ్తాం అప్పుడు ఆఫీస్ కాడ పచ్చి వాళ్ళు వెళ్ళామండి. అప్పుడండి వెళ్తాం, మాకు వచ్చినప్పుడు వంతు వచ్చినప్పుడు మాకు అయిపోతున్నదండి. నీరు రావట్లేదండి మాకు. మళ్ళీ పోలవరం పోవాలి, కొత్తపల్లి పోవాలి అంటున్నారు నీళ్ళు అడుగుతుంటే.
ఒక 3 రోజులు 4 రోజులు ఇస్తున్నారు సార్. ఇవాళ రాత్రి వచ్చిందండి. నిన్న నుంచి కొట్లు ఎక్కేసేస్తున్నారు. ఇది బోధుకి నీరు పూనేటప్పటికే మాకు 2 రోజులు టైం పడుతుందండి. బోధులోంచి పూని చెక్కకి ఎక్కాలంటే 2 రోజులు టైం పడుతుందండి. ఆ 2 రోజులు కూడా కట్టుకు లెక్కేసేస్తున్నారు. ఇంకో రోజు 2 రోజులు ఎత్తున్నారు, కట్ చేసేస్తున్నారు. ఎక్కడ ఎక్కేస్తాయండి ఈ భూములు అన్నింటికి?
అదొకటినండి, రైతు భూమి అయితే అండి బత్తా 2 బత్తాలు తగ్గించి తీసుకుంటారు. ఇది దేవస్థానం భూమి అండి, అన్ని ప్రతి రూపాయి కట్టవలసిందే.
ప్రతి రూపాయి సహా గహలం
లేదంటే కోర్టుల చుట్టూ తిరగటమండి మా బతుకంతానే. ఎవరు అర్థం చేసుకోవట్లేదండి దేవస్థానాల భూముల గురించి.